सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. నేడు ఒక మంచి సుభాషితంతో మీ ముందుకు రావడం జరిగింది. శతం విహాయ భోక్తవ్యం సహస్రం స్నానమాచరేత్ లక్షం విహాయ దాతవ్యం కోటిం త్యక్త్వా హరిం భజేత్. ఈ శ్లోకంలో నాలుగు అంశాలు చెబుతూ ఉన్నారు. ఈ నాలుగు అంశాలు కూడా మనిషిని ఉద్ధరించేటటువంటివే. ఏమిటవి? భోజనం, స్నానం, దానం, అలాగే భజన. భజన అంటే భగవద్భజన, నామ సంకీర్తన. ఈ నాలుగు కూడా మనిషిని ఉద్ధరిస్తాయి. భోజనం ద్వారా మనిషి యొక్క శరీరం ఉద్ధరింపబడుతుంది. అదేవిధంగా స్నానం ద్వారా శరీరము మనస్సు కూడా ఉత్తేజితమవుతాయి. ఆ తరువాత దానం, దానం వల్ల మనకు పుణ్యం వస్తుంది. అలాగే ఉత్తర జన్మలో ఈ జన్మల్లో కూడా మనకు పుణ్యం పెరుగుతుంది. ఆ తరువాత భజన, భజన వల్ల భగవద్ అనుగ్రహం కలుగుతుంది. ఈ నాలుగు ముఖ్యమైనటువంటి అంశాలు మనిషిని ఉద్ధరిస్తాయి. కావున ఈ నాలుగు అంశాల్లో కూడా ఎప్పుడూ రాజీ పడకూడదు అని బోధిస్తూ ఉన్నారు. అందుకే ఏం చెబుతున్నారంటే శతం విహాయ భోక్తవ్యం. మీ గురించి అంటే మీతో మాట్లాడడం గురించి వంద మంది అక్కడ నిరీక్షిస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళందరినీ విడిచిపెట్టైనా సరే మీరు భోజనం చేయండి అని. అంటే అక్కడ ఉద్దేశం వాళ్ళందరూ చూస్తూ ఉండగా మీరు ఒక్కళ్ళే తినేయాలి అని కాదు. కావున వాళ్ళు భోజన సమయానికి రాలేదు, లేకపోతే వాళ్ళు భోజనం చేసి వచ్చారు, రకరకాల కారణాలు ఉండవచ్చు. లేదా మీ యొక్క నిజ జీవితంలో రోజూ కూడా మీరు వందలాది మందిని కలుస్తూ ఉంటారు అని అన్నప్పుడు అందరినీ విడిచిపెట్టైనా సరే ముందు మీరు సమయానికి భోజనం చేయాలి అని చెబుతూ ఉన్నారు. మనం రోజూ వందలాది మందిని కలుస్తూ ఉంటాం కదా అని చెప్పేసి మనం వాళ్ళతో మాట్లాడుకుంటూ అలా కూర్చుండిపోయి భోజనం రోజూ ఆలస్యం అవుతూ వచ్చిందనుకోండి, కొంతకాలానికి అనారోగ్యం చేస్తుంది. అనారోగ్యం చేసి మంచాన పడ్డాక మనల్ని కలవడానికి ఎవరూ రారు, మనల్తో ఎవరికీ కూడా పని ఉండదు కూడాను. కావున మన ఆరోగ్యాన్ని మనమే రక్షించుకోవాలి. ఇతరుల కోసం మనం భోజనం మానేసి అనారోగ్యం పాలవ్వకూడదు. కావున వంద మందిని విడిచిపెట్టైనా సరే భోజనం చేయండి, అంతేకాని వాళ్ళ కోసం సమయానికి భోజనం చేయడం మానకండి అనేది ఇందులో అర్థం. శతం విహాయ భోక్తవ్యం సహస్రం స్నానమాచరేత్. అదేవిధంగా వెయ్యి మందిని విడిచైనా సరే స్నానం చేయండి, కానీ స్నానం మానకండి, ఆలస్యం చేయకండి అని చెబుతూ ఉన్నారు. వెయ్యి మంది మన కోసం నిరీక్షిస్తూ ఉన్నారు కదా అని చెప్పేసి స్నానం చేయకుండా వెళ్ళిపోవడం, లేకపోతే ఉద్యోగం సమయం అయిపోయింది నేను వెంటనే వెళ్ళిపోవాలి అని స్నానం మానేసి వెళ్ళిపోవడం, అలా వద్దు, స్నానం కూడా తప్పక చేయాలి అని చెబుతూ ఉన్నారు.
అదేవిధంగా మూడవ అంశం లక్ష్యం విహాయ దాతవ్యం. దానం చేసినప్పుడు కూడా ఎవ్వరి గురించి ఆలోచించకూడదు. లక్ష మందిని విడిచిపెట్టైనా సరే వచ్చి దానం చేయి. ఎందుకంటే దానం ఇద్దరిని ఉద్ధరిస్తుంది. ఇందాక మనం చెప్పుకున్న రెండూ కూడా ఒక్కడనే ఉద్ధరిస్తే దానం ఇద్దరిని ఉద్ధరిస్తుంది. అందుకే సంఖ్య పెంచారు, లక్ష్యం విహాయ దాతవ్యం అన్నారు. దానం చేసేవాణ్ణి ఉద్ధరిస్తుంది, అదేవిధంగా భౌతికంగా దానం తీసుకున్నవాడు కూడా ఏదో విధంగా సహాయాన్ని పొందుతాడు. కావున దానం కూడా లక్ష మందిని విడిచైనా సరే దానం చేయండి, కానీ ఇతరుల కోసం దానం చేయడం మానకండి అని దానం యొక్క ప్రాధాన్యత కూడా చెబుతున్నారు. ఆ తరువాత చెబుతూ ఉన్నది కోటిం త్యక్త్వా హరిం భజేత్. కోటి మందిని విడిచైనా సరే భగవద్భజన చేయండి, భగవంతుణ్ణి స్మరించండి, ధ్యానించండి. అంతేకాని జనం కోసం, జనాలతో తిరగడం కోసం, లేకపోతే బంధువులు, మిత్రులు, వాళ్ళు వీళ్ళు వీళ్ళందరి కోసము మనం భగవంతుణ్ణి మర్చిపోనక్కర్లేదు, భగవంతుణ్ణి పక్కన పెట్టనక్కర్లేదు. కావున భగవద్ధ్యానమే ముఖ్యమైనది కోటి మంది కంటే కూడా అని బోధిస్తూ ఉన్నారు. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి, మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.